నీలకంఠ నమోస్తుతే. శివే దేవి శివే దేవి మాతరంబ శివే శివే అపర్ణేంబ శివే శామి దేవి మాతరుమే రమే. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ యొక్క కళ్యాణాన్ని లోకరక్షణార్థం చేస్తా ఉన్నాం. మాంగళ్యం తంతునానేనాం మమ జీవన హేతునామని అంటూ ఉంటాం. మానవ కళ్యాణాల్లో గృహలక్ష్మి కళ్యాణం చేసేటప్పుడు గృహరక్షణార్థం అంటూ ఉంటాం. ఇటువంటి కార్యాన్ని మరి సామూహికంగా చేసుకుని ఈ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని మరి లోకరక్షణార్థం అని అంటూ ఉన్నాం. మాంగళ్యం తంతునానేనాం లోకరక్షణ హేతునాం కంఠే బధ్నాని శుభదే సంజీవ శరదాం శతం. అభ్యుత్లగ్న సుముహూర్తం ఆసన్నమైంది. కావున స్వామివారికి ఆ యొక్క చేతుల మీదుగా అమ్మవారికి మాంగళ్య ధారణ చేస్తూ ఉన్నాం. కళ్యాణాన్ని తిలకిస్తూ ఆ స్వామివారి కృపాకటాక్షాలు అందరిపైన ఉండాలని వేడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా చప్పట్లతో చక్కగా ఆ స్వామివారి భజన చేస్తూ ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
సర్వాదిత్యక్షమణదం యోగ్యంతం సర్వరక్షద అధ శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృత్తిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు సర్వాణాం లోకదైశ్వర్యమస్తు లోకసాక్షతమస్తు సర్వనం సర్వే జగనా సుఖినో భవంతు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాణి శుభగే త్వం జీవ శరదాం శతం. బోల్ సీతారామచంద్ర గోవింద. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం. గోవింద గోవింద. సీతారామచంద్ర భగవానికి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. సర్వ సంవత్సరాయుక్తం లోక సంరక్షణార్థకం సర్వమాంగళ్య సంయుక్తం యోద్యంతం వీరదాత్మవే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్యథా దేవతారాధన కర్మార్థం సర్వతో మయానాం కర్మాణి భవంతః. ఇదం నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఇంకా వడిబియ్యం కార్యక్రమం ఉంది.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఒడిబియ్యం పోసే వాళ్ళందరూ కూర్చోండి.
ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ.
ఒడిబియ్యం పోసే వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చోండి.
ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ.
మిగతా వాళ్ళు ఎవరైతే లంచ్కి వెళ్తున్నారో వాళ్ళు మళ్ళీ వచ్చి అక్షంతలు వేసి
ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. రామ్ రామాయ స్వాహ. ఓం రామ్ రామాయ స్వాహ.
కట్నాలు ఉంటాయి. మళ్ళీ అమ్మవారి స్వామివారి అమ్మవారి కట్నాలు కూడా ఉంటాయి.
రామ్ రామాయ స్వాహ. ఓం రామ్ రామ్ రామాయ స్వాహ.
మీ యొక్క కట్నాలు చెల్లించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఓం రామ్ రామాయ స్వాహ. ఓం రామ్ రామాయ స్వాహ.
ఒడిబియ్యం పోసే వాళ్ళందరూ కూర్చోండి.
ఓం రామ్ రామ్ రామాయ స్వాహ. ఓం దాశరథాయ
ఒడిబియ్యానికి ఉన్న వాళ్ళందరూ కూర్చోండి.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహ.
పిల్లలు ఎవరైనా మామూలు ఖాళీగా ఉన్న వాళ్ళు వెళ్తే భోజనానికి వెళ్ళండి.
ఓం రామచంద్రాయ విద్మహే ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం దాశరథాయ విద్మహే రామ సీతావల్లభాయ ధీమహి. విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూర్యః దివే విచక్షణాదగ్న స్వాహా. ఓం భూ స్వాహా అగ్నే తన్నో మాం భువః స్వాహా వాయువే తన్నో మా ఓం స్వాహా సూర్యాయ తన్నో మాం భూర్భువస్వ స్వాహా. ప్రజాపతయ ఇదన్న మమ ఉత్తరవర్షే కుర్యాదేన గ్రస్వార్వదేన గ్రస్వా సరస్వతేన గ్రస్వా దేవసత్యాధిప్రాసావీః. ఏతత్ శ్రీరామచంద్రస్వామినః కళ్యాణ మహోత్సవ సమయార్థం యథం పరివార హోమార్థ కుర్వార్థం అథం అగ్నిమారాధనార్థం లఘుపూర్ణాహుతిం చ కరిష్యే.
ఇంకా ఒడిపిఎం కార్యక్రమం ఉంది. స్వామివారి అమ్మవారి కట్నాలు కార్యక్రమం ఉంది. ఇంకా పిల్లలు పిల్లలు ఎవరైనా ఉంటే భోజనం లైన్కి పోండి, పెద్దవాళ్ళు అందరూ కూర్చోండి. కొంచెం తలంబారాలు అవన్నీ చూడకుండా లేస్తారు ఎవరు కల్యాణంలో. కుటుంబకుల పెద్ద భాస్కర్రావు గారు మన కళ్యాణ మండపానికి ఇచ్చేశారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా అనుగ్రహించాలని కోరుతున్నాం. కుటుంబకుల పెద్ద భాస్కర్ గారు వారి యొక్క బృందం అందరూ కూడా ఇచ్చేశారు.
దేవయంతం కృతావరీతం అక్షయంతం కృతింతే పశవో మే కామః సమృద్ధ్యతాం. గోవింద బోల్ సీతారామచంద్ర భగవాన్.
కుటుంబకుల పెద్ద భాస్కర్ అన్న గారికి సంజయ్ రెడ్డి అన్న, సంజయ్ రెడ్డి అన్న గారు ఎంత అదృష్టమైన ఇది.
అనిలంఘయంతం ప్రపణేన రక్షాః
భాస్కర్ అన్న గారికి సంజయ్ రెడ్డి గారు చాలాతో సత్కరించారు.
గృహంతై స్వాధ్యతో పవనందనే
పంతులు గారు కొంచెం
పశవో మే కామః సమృద్ధ్యతాం.
కళ్యాణం అయిపోయింది. వాళ్ళు ఒడిబియ్యం అవుతున్నాయి, అవి తలంబ్రాలు అవుతున్నాయి.
திருவாரூர் வந்தெங்கும் கோயில் மாதவி பந்தல்
చేస్తున్నా ఇప్పిస్తా కండువా ఆడికి పంతుల దగ్గరికి తీసుకో.
మా పెద్ద పంతులు గారు.
పంతులు గారు ఒక.